Actors అనకండి, హీరోయిన్ అనండి అంటారు. ఎంత పక్షపాతం అండి లేడీస్ అంటే. Okay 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 good good best wishes for your ladies unity.
Exactly sir. Please don't help.
ఓకేనా?
Definitely sir.
Okay,
ముందుగా స్టేజ్ను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ నా కృతజ్ఞతలు. కైలాస్ కోట, సారీ కైలాస కోట కదా, కౌలాస కోట. నేను కూడా అలాగే కొంచెం తడబడ్డాను ఈ మూవీ నేమ్ గురించి. సో ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన సీనియర్ జర్నలిస్ట్ రమేష్ గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అండ్ మాదాల నాగూర్ గారు ప్రొడ్యూసర్, అండ్ మా ఆఫీస్కి వచ్చి సార్ నాతో మాట్లాడడం జరిగింది. ఈ సినిమాలో నాకు చాలా గొప్ప క్యారెక్టర్ అనేది నాకు చెప్పారు. ఆ స్టోరీ వింటే కూడా చాలా అద్భుతంగా అనిపించింది. ఇలాంటి ఒక మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు శర్మ గారికి అండ్ నాగూర్ సార్కి కూడా. Thank you so much. Thank you all of you.
బాగుందండి, బాగా మాట్లాడారు మధుమతి గారు. ఇప్పుడు తర్వాత నెక్స్ట్ మీ అందరికీ తెలుసండి, సుపరిచితం. మీరు T V serial on T V on చేసి అటెండ్ అవ్వటానికి రావటం మనందరి అదృష్టం. రాజేంద్ర గారు ప్లీజ్ సార్ ప్లీజ్, ఈ సినిమా గురించి మీ అభిప్రాయాన్ని, మీకు ఎంతో అనుభవం ఉంది, ఈ ఈ టైటిల్ యొక్క విశిష్టత గురించి, వీళ్ళు చేయబోయే సినిమా ఎలా ఉంటుంది అనేది మీరు ఊహిస్తారని నేను భావిస్తున్నాను. ఆ సినిమా గురించి రెండు ముక్కలు చెప్తారు ఇప్పుడు రాజేంద్ర గారు.
వేదిక మీద ఉన్న పెద్దలకి, పూజలకి, వేదిక మీద ఉన్న తోటి కళాకారులకి, పెద్దలకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేంద్ర, ఆర్టిస్ట్. కొన్ని సినిమాలు తీయాలంటే టేస్ట్ ఉండాలండి. రొటీన్ సినిమాలు కాకోకుండా ఒక హిస్టారికల్. నా చిన్న డౌట్ డైరెక్టర్ గారు, ఇది జరిగిన కథ, మీ కథ, జరిగిన కథ. మన కథ అనుకోండి, ఎలా రాసుకోవచ్చు, ఎలా తీసుకోవచ్చు, ఇదే అని చెప్పొచ్చు. కానీ జరిగిన కథ తీయాలంటే చాలా దమ్ము ధైర్యం ఉండాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఏ మాత్రం తేడా వచ్చినా ఏకేస్తారు జనాలు. మీరు అన్ని జాగ్రత్తగా చూసుకుని తీస్తారని నేను అనుకుంటున్నా. కైలాస్ కోట కరెక్ట్గా పలికే కదా? సారీ, కైలాస్ కోట.
ఆ ఫాంట్ చూస్తుంటేనే తెలుస్తుందండి అది ఎంత స్టైలిష్ గా ఉందో, సినిమా కూడా అంత డెఫినెట్ గా అంత బాగా తీస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే దీంట్లో ఒక మంచి వేషం ఉందని చెప్పారు, చాలా మంచి వేషం అన్నారు, తప్పకుండా చేస్తాను నేను. ఇకపోతే సారీ ఎక్కువ మాట్లాడను, రెండు నిమిషాలు మాట్లాడతా. ఆ డైరెక్టర్ గారు శర్మ గారు నాకు మంచి వేషం ఉంది రాజేంద్ర అని కాల్ చేసి రెండు ముక్కలు చెప్పారు. తప్పకుండా మీకు డేట్స్ అడ్జస్ట్ అవుతే చేద్దాం చేద్దాము అన్నారు. లేదు సార్, నేను డేట్స్ అడ్జస్ట్ చేసుకుంటాను అన్నాను. తప్పకుండా చేస్తాను, మీరు ఇచ్చిన క్యారెక్టర్ని తప్పకుండా నేను న్యాయం చేస్తాను అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చరిత్రలో చాలా కథలు ఉన్నాయండి. ఎంతసేపు టీవీ సీరియల్స్ అయినా సినిమాలైనా ఒక్కో ఒకటే మోసలో ఒకటే రకమైన సినిమాలు వస్తూ ఉంటాయి. కానీ చరిత్రలో మనకు అనేక రకమైన కథలు ఉన్నాయి. ఒక్కొక్క కథకి ఒక్కొక్క ఘట్టం తీసుకున్న పది పదిహేను సినిమాలు అవుతాయి. దయచేసి ఇలాంటి సినిమాలు చేయాలి, ముందుకు రావాలని కోరుకుంటున్నాం. కైలాస్ కోట ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు ఏ ఏజ్ వచ్చినా నేను హిస్టరీలో పోరు. కైలాస్ కోట అంటే నాకు తెలీదు ఏంటి అని కూడా అడిగాను. పలానా చోట వరంగల్ అన్నారు కదా, కామారెడ్డి దగ్గర ఉందన్నారు. కాబట్టి చాలా మంది ఉన్నారండి ఇట్లా తెలియని వాళ్ళు ఉన్నారు. హిస్టరీ గురించి ఇలాంటి మంచి మంచి సబ్జెక్టులు తీసుకుని చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డైరెక్టర్ గారు, మీరు ఈ సినిమా తీస్తున్నందుకు thank you అండి, అభినందనలు. అలాగే డైరెక్టర్ గారు కూడా దీంట్లో నటించే నటీనటులు అందరికీ కూడా టాప్ టెన్ లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you, thank you so much.
అప్పటికి తెలుస్తాయి కాబట్టి అప్పుడు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేయడానికి వచ్చిన నాగూర్ గారికి, ఈ డైరెక్టర్ అయిన శర్మ గారికి, మా రైటర్ అయినటువంటి సంజీవ్ రాజు గారికి ఉన్నతమైన అత్యున్నతమైనటువంటి స్థితి ఈ కైలాష్ కోట కలిగిస్తుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమాకి ఇతోధికంగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తమ సహకారాన్ని సహాయాన్ని అందజేయడానికి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి ఈ సినిమా విజయంలో తమ వంతు పాత్ర దక్కుతుందని మనస్ఫూర్తిగా నమ్ముతూ, ఈ సినిమా రాయటం మొదలుపెట్టినప్పుడే నాకు ఒక అద్భుతమైన క్యారెక్టర్ని రాసి ఆ క్యారెక్టర్ మీద ఎంతో హోప్స్ పెట్టుకున్న డైరెక్టర్ గారికి, డైరెక్టర్ డైరెక్టర్ గారికి డైరెక్టర్ గారు కాకుండా రైటర్ గా ఉంటూ డైరెక్టర్ అంత ఇంపార్టెన్స్ ఈ సినిమాలో తీసుకుంటున్నటువంటి సంజీవరావు గారు, మీరిద్దరూ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఏమాత్రం ఒక్క పర్సెంట్ కూడా తగ్గకుండా మీ కలం నుంచి వచ్చినటువంటి డైలాగ్స్ ని, మీ దర్శకత్వంలో వచ్చినటువంటి మా యాక్టింగ్ ని నేను మనస్ఫూర్తిగా ప్రదర్శించగలనని నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ఈ యూనిట్ కి, ఈ వేదిక మీద ఉన్న పెద్దలకి, మన సార్కి, వీరందరికీ నేను మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you, thank you so much. జై హింద్.
Thank you Ramesh గారు, thank you, చాలా బాగా మాట్లాడారు. అయితే ఇప్పుడు రమేష్ గారు మాటలు విన్నాక నాకు ఒకటి గుర్తొచ్చిందండి. ఆయన పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. నిజంగా మేమిద్దరం ఒక వ్యక్తికి ధన్యవాదాలు తెలియజేయాలండి. ఈ రోజున ఈ యూనిట్ లో, ఈ సభలో మేము ఇక్కడ నుంచుంటానికి, ఇక్కడ యాంకరింగ్ చేయడానికి ఒకే ఒక వ్యక్తి కారణం అండి. ఆయన ఎవరో కాదు, డాక్టర్ రాజేంద్ర గారు. ఆయన మన film chamber of commerce chairman గారు. ఆయనకి అనివార్య కారణాల వల్ల ఇక్కడికి రాలేకపోయారు. ఆయన చూస్తారు, లైవ్ చూస్తారు డెఫినెట్ గా. రాజేంద్ర గారు, we thank you very much sir, thanks a lot to you. ఈ రోజున ఇంతమంది ప్రేక్షకుల ముందు మేము మాట్లాడే అవకాశాన్ని, ఈ సినిమా గురించి మాట్లాడే అవకాశాన్ని కల్పించిన మీకు సభాముఖంగా మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నెక్స్ట్, ఇప్పుడు నెక్స్ట్ ప్రోగ్రామ్ లో
Hail Tata Money Charitable Trust chairman and founder, labour board section three chairperson.
okay Okay అండి, చైర్పర్సన్ మేడం గారు. ఈ పదవుల గురించి నాకు అంతగా తెలియదు కానండి, మేడం గురించి నాకు బాగా తెలుసండి. చాలా అత్యున్నతమైన ఆశయాలు గల వ్యక్తి. ఆశయం ఉండటమే కాదు, ఎదుటి వాళ్ళకి మనం సహాయం చేయాలి, ఎస్పెషల్లీ ఈ కళారంగానికి సహాయ సహకారాలు అందించాలి అనే ఒక మానవతావాది ఆవిడ. మేడం గురించి ఎంత చెప్పినా తక్కువే, సమయభావం వల్ల ఎక్కువ చెప్పలేకపోతున్నాం. Madam, feeling very proud of you madam, thank you madam. ఈ సినిమా గురించి మీ అమూల్యమైన అమూల్యమైన అభిప్రాయం చెప్పి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలి.
ఆల్ the best అండి అందరికీ కూడా, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. God bless you. నాకు మా అబ్బాయి అనమాట, ఆయన ఈ సినిమా చక్కగా ప్రొడ్యూ ప్రొడ్యూసర్గా, శర్మ గారు డైరెక్టర్గా, ఇలా అంచెలంచెలుగా ప్రతి ఒక్క సినిమాలు అందరినీ, ఇందులో పాత్రధారులను కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను బ్లెస్ చేస్తున్నానండి. నా విషెస్ ఎప్పటికీ కూడా ఉంటాయండి always. Thank you so much అండి నన్ను ఈరోజు పిలిచినందుకు. స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ఎదురుగా.
All the best sir. Sharma గారు శర్మ గారు కలిసి నాకు ఈ లైన్ ఒకటి చెప్పారండి, చాలా బాగుంది. డెఫినెట్ గా ఒక మంచి సినిమా అయితే అవుతుందండి. ఆల్ the best sir మీకు. డెఫినెట్ గా మంచి సూపర్ స్టార్ ఇలాంటి చాలా సినిమాలు మీరు చేయాలని కోరుకుంటున్నాను.
నాగూర్ గారు
ఒక మంచి పొజిషన్కి వచ్చేసి మాలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు కొంచెం మంచి సబ్జెక్టులు తెచ్చి ఇవ్వాలని కోరుకుంటున్నామండి.
స్టేట్ రాష్ట్ర అధ్యక్షుడు ఓవైసీ గారు ఉన్నారు కదా, ఓవైసీ హాస్పిటల్ అందులో president,
Thank you, thank you,
state Muslim president.
thank you, thank you. నా మూవీ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ రిలీజ్ అయిందండి, ఇద్దరు అనేసి. అందులో యాక్షన్ కింగ్ అర్జున్ హీరోగా, జేడి చక్రవర్తి విలన్గా, రాధికా కుమారస్వామి కర్ణాటక ఎక్స్సీఎం కుమారస్వామి గారి వైఫ్ హీరోయిన్గా చేశారు. అది ఇప్పుడు మళ్ళీ తమిళ్లో రీమేక్ చేసామండి, అది కూడా రిలీజ్ ఉంది త్వరలో. ఆ తర్వాత వేరే ఒక మూడు సినిమాలు స్టార్ట్ అయ్యి ఇంకా చాలా చాలా చేయాలని కోరుకుంటున్నాను. ఓకే, thank you అండి. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా చాలా thank you.
Thank you sir, thank you very much. మీరు నిర్మించబోయే పిక్చర్ కూడా చాలా మంచి హిట్ అవ్వాలని, అద్భుతమైన విజయాన్ని చవి చూడాలని కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు నెక్స్ట్ తమ్ముడు దిల్ రమేష్ గారు ప్లీజ్ ప్లీజ్ రండి సార్, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. దిల్ రమేష్ గారి పేరులోనే దిల్ ఉందండి. చాలా నిజంగా మంచి హృదయం ఉన్న వ్యక్తి అయినా, నాకు ఎప్పటి నుంచి పరిచయం ఉన్నారు ఆయన. ఆయన ఆయన అభిప్రాయాన్ని ఈ సినిమా గురించి తెలియజేస్తారు.
నమస్కారం అండి. వేదిక మీద ఉన్న కళా అభిమానులకు, కళా పోషకులకు, వేదిక ముందున్న ఈ కౌలాస్ కోట సినిమా పోస్టర్ లాంచ్ని ఆవిష్కరించే సందర్భాన్ని పురస్కరించుకొని ఈ సినిమా విజయవంతం చేయాలి, విజయవంతం కావాలనే కాంక్షతో, ఆకాంక్షతో ఇక్కడ వచ్చి ఆసీనులైనటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంది కౌలాస్ కోట యూనిట్. అద్వైత క్రియేషన్స్ నుంచి మొట్టమొదట సినిమాగా రాబోతున్న ఈ కౌలాస్ కోటని ప్రొడ్యూస్ చేయడానికి ధైర్యంగా ఒక డెబ్యూ డైరెక్టర్గా ఉన్న శర్మ గారు, రైటర్గా దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి తెలుగు ఇండస్ట్రీలో ఉండి కొన్ని సినిమాలకి తన రచన ద్వారా తన రచన పటిమని చూపించి ఈ సినిమా ఫీల్డ్లో ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా లైమ్ లైట్లోకి వచ్చిన తర్వాతనే వాళ్ళు తెలుస్తారు. అలా తెలియడం కోసం గత ఇరవై పద్దెనిమిది సంవత్సరాల నుంచి తన కలం బలంతో తన కళాన్ని, తన కళానికి ఉన్న శక్తిని ఈ సినీ అభిమానుల ముందు చూపించాలనే కృషితో, కష్టంతో ఇప్పటి వరకు మన కీర్తిశేషులు అనే ఒక నాటకంలో రైటర్ రాధాకృష్ణ గారు ఒక మాట చెప్తారు.
అందరికీ నమస్కారం అండి. మన కౌలాస్ కోట మన ప్రొడ్యూసర్ మాదాల నాగూర్ గారు, అదేవిధంగా డైరెక్టర్ శర్మ గారు అండ్ ఉన్న ప్రతి ఒక్క కళాకారులు అందరూ ఈ మూవీని ముందుకు తీసుకె తీసుకెళ్తారు. సక్సెస్ఫుల్, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని చెప్పి నేను నా తరపున, మా మా గ్రూప్ అందరి తరపున బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నానండి. Thank you very much.
Thank you sir, thank you sir. విజయాన్ని సాధించాలని మళ్ళీ ఇంకోసారి తమను గుర్తు చేసుకుంటాను. డాక్టర్ రాజేంద్ర గారి ద్వారా నాకు రంజిత్ గారి పరిచయం. Real thankful to you Rajender. అయితే ఏంటంటే సార్, మీరు ఇంకా అద్భుతమైన సినిమాలు తీయాలని, అద్భుతమైన కల్చరల్ ప్రోగ్రామ్ చేయాలని ఒక స్వార్థం ఏంటంటే నన్ను శ్రీమణి కూడా యాంకర్గా పెట్టుకోవాలి. Thank you sir, thank you.
Thank you sir. వేదిక అలంకరించిన పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా నేను డైరెక్టర్. రెండు వేల పదహారులో శ్రీనివాడి ప్రేమ సిన్సియర్ మామ సినిమా తీసి రిలీజ్ చేసాం, అప్పుడే రిలీజ్ చేసాం. తర్వాత ఇదే థియేటర్లో రెండాత్మల ప్రేమ కథ ఆడియో ఫంక్షన్ కూడా ఇక్కడే చేసాం. ఆ తర్వాత నుండి కల్చరల్ ప్రోగ్రామ్స్కి వెళ్ళి ఆర్కే ఫౌండేషన్ స్టార్ట్ చేసి కల్చరల్ ప్రోగ్రామ్స్ లో ఫుల్ గా ఫుల్ గా బిజీ అయిపోయినాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు మూవీస్ లకి ఎంటర్ అయినాను.
త్రిశంకిని మూవీ త్వరలో ఆల్రెడీ మేడం అరుణ గారు, ఎంపీ అరుణ గారు రిలీజ్ చేశారు పోస్టర్ కూడా. త్వరలో సెట్లోకి వెళ్తుంది. తిరుపతిలో దాదాపు షూటింగ్ అంతా ఉంటుంది. సరే, ఆ సినిమా గురించి, నా గురించి అయితే ఇది. ఇప్పుడు ఈ యాక్చువల్ గా ఎవరైనా సరే ఆ పేరు చూస్తేనే కైలాస్ కోట అంటారు కంపల్సరీ. ఇది యాక్చువల్ గా తిరుపతి ప్రాంతంలో చాలా పెద్ద ఫేమస్ పేరు నేమ్. వాస్తవంగా అక్కడ ఎవరికైనా చూపించినా నేరుగా అది అంటారు. నెల తర్వాత ఇప్పుడు మన శర్మ గారు చూసిన తర్వాత నుండి కౌలాస్ కోట అనేది కొత్తగా మనం పలకాల్సి వస్తుంది. సరే, ఈ సినిమాని నాగూర్ సార్ చాలా చాలా ఇద్దరు కష్టపడి చేస్తున్నారు. మీకు అందరికీ మన రాజేంద్ర సార్ చాలా సపోర్ట్ ఇస్తున్నారు. ఆయన సపోర్ట్ వల్ల అందరూ ఈ ఈ రోజు ఇక్కడ మనం ఇంతమంది ఉన్నాము అంటే ఆయన సపోర్టు. ఆయన ఈ రోజు రాలేకపోయారు, నెల్లూరులో ఉన్నారు. ఆయన ఆయన కూడా ఈ పరంగా ముందు ముందు జరిగే కార్యక్రమాలన్నిటికీ ఆయన మంచి సపోర్ట్ ఇవ్వాలనేసి మేము కూడా కోరుకుంటున్నాం. అలాగే శర్మ గారు ఈ ప్రోగ్రామ్ అనుకున్నప్పటి నుండి పాపం ప్రతిసారి అన్ని అంటే ఒక ప్రోగ్రామ్.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, ప్రింట్ మీడియా మిత్రులకి, వేదికను అలంకరించిన పెద్దలకి, వేదిక ముందు వీక్షిస్తున్న మా ప్రేక్షక దేవుళ్ళకి, ముఖ్యంగా మా ఎస్ రమేష్ గారికి. ఎస్ రమేష్ గారు సుమారుగా ఒక థర్టీ ఫైవ్ ఇయర్ బ్యాక్ నా friend, journalist, beautiful person. Okay, Advaita Creations మన film chamber of commerce twenty four crafts ఆధ్వర్యంలో కౌలాస్ కోట నిర్మాత డాక్టర్ మాదా నాగూర్ గారు, దర్శకత్వం పిఎస్ పి శర్మ గారు, కోడైరెక్టర్ కె ప్రసన్న కుమార్ గారు, కథా మాటలు ఎర్ర సంజీవ్ గారు. వీళ్ళ సినిమా బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సినిమా చిన్నదా పెద్దదా అని కాదు, కాంటెంట్ బాగుందా, ఆడియన్స్ రిసీవ్ చేసుకున్నారా, ఎవరైనా చేయొచ్చు. చిన్న యూట్యూబ్లో పెట్టి చిన్న షార్ట్ ఫిలిం కూడా అద్భుతంగా చూస్తున్నారు, వ్యూవర్షిప్ బాగా వస్తుంది. బట్ సపోర్టింగ్ అనేది ఇంపార్టెంట్. పని చేసే వాళ్ళకి వాళ్ళని ఎగతాళి చేయకుండా ఎంకరేజ్ చేయటం కావాలి. అప్పుడు మీడియా బాగుపడుతుంది, అప్పుడు చిన్నవాడు కూడా బాగుపడతాడు. ప్రతి వాడికి ఒక కోరిక ఉంటుంది, తల్లి కడుపులో పుట్టాను, నేను ఏదో సాధించాలి, హీరో అవ్వాలి, లేదా నిర్మాత అవ్వాలి, లేదా ఒక దర్శకుడు అవ్వాలి, ఒక స్టేజ్కి వెళ్ళాలని ఒక ఆకాంక్ష ఉంటుంది. దానికి కిల్ చేయొద్దు ప్లీజ్. ఈ సినిమా బాగా చేయాలని నా కోరిక, మనస్సు బాగా చేస్తారు ప్రేక్షక దేవులు, దీన్ని ఆదా ఆరాధ ఆరాధించాలని నా కోరిక. Thank you.
Thank you sir, thank you. మీ అభిమానమైన అభిప్రాయం తెలియజేసి
బాగుంది రాలే.
ఆ, నేను పెద్దగా మాట్లాడను, అది కెమెరా ముందు అయితే ఓకే, బట్
గ్లామర్ ఉంటుంది కదా ఆయన వస్తే.
నేను ఇప్పుడిప్పుడే అడుగు వేస్తున్న సినిమా ప్రపంచంలోని ఇలాంటి పెద్ద పెద్ద యాక్టర్స్తో కలిసి నటించడం ఆ, చాలా గర్వంగా ఉంది. And thank you so much ఈ మూవీకి వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. అండ్ ఈ సినిమా అందరి కెరీర్లో మంచి సినిమా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా thank.
సభాముఖంగా మీడియాకి ధన్యవాదాలు చెప్తున్నాను, ఎందుకంటే మీడియా మనిషి మన పక్కన ఉన్నారు. ఆ, నేను ఇందాక చెప్పాను కదా, ఆ, చాలా సింపుల్ సిటీ, చాలా చాలా ఇబ్బందులు బాధలు పడ్డారు. ఇప్పుడు ఏదైనా సరే ఒక ఫిలిం గురించి కానీ దేని గురించి అయినా మనం ప్రోగ్రామ్ గురించి పబ్లిసిటీ చేయాలంటే అమ్మో మా వల్ల కాదు. ఇంత అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేయటానికి కారకులు ఆయన విజయ్ కుమార్ గారు. Thank you, thank you Vijay, thank you. సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండు ముక్కలు
వేదిక అలంకరించిన పెద్దలకి మరియు ముందున్న ప్రేక్షక దేవుళ్ళకి, కళాకారులకి, కళాభిమానులకి మరియు ముఖ్యంగా మా మీడియా మిత్రులకి నా కళాభివందనాలు. ఎంతోమంది నూతన కళాకారులను, టెక్నీషియన్లని, దర్శకులని, నిర్మాతలని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి వాళ్ళకి మంచి ఛాన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో రాజేంద్ర గారు మన ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ అని ఒక సంస్థను స్థాపించారు. ఆ అందులో భాగంగానే ఈ రోజు ఈ ఫంక్షన్ జరుగుతుంది, కౌలాస్ కోట పోస్టర్ రిలీజ్ ఫంక్షన్. అది ముఖ్యంగా దర్శకులు శర్మ గారు మరియు రైటరు ధైర్యంగా ముందుకొచ్చారు కాబట్టి ఈ రోజు ఇంతమంది సమక్షంలో, ఇంతమంది పెద్దల సమక్షంలో ఈ ప్రోగ్రాం చేస్తున్నందుకు నిజంగా వారిని అభినందిస్తున్నాను. ముఖ్యంగా నాగూర్ గారిని కూడా నిజంగా అభినందించాలి. ఎందుకంటే ఒక కొత్త డైరెక్టర్ని, ఒక కొత్త రైటర్ని పెట్టుకొని ఇంత భారీ బడ్జెట్ సినిమా తీస్తున్నందుకు కూడా నాగూర్ గారిని కూడా నేను ప్రత్యేక అభినందిస్తున్నాను. Thank you sir. మీలాంటి వాళ్ళు ఉంటేనే కొత్త నీరు వస్తుంది, కొత్త దర్శకులు, నిర్మాతలు వస్తారు. ఈ తెలుగు ఇండస్ట్రీ కూడా పెద్దవాళ్ళే కాదు, చిన్నవాళ్ళు కూడా కావాలి. చిన్నవాళ్ళు వస్తేనే ఇండస్ట్రీ కలకలలాడుతుంది. కాబట్టి మీకు మరోసారి నా thanks. Rajendra గారు కూడా పాప ఈరోజు హెల్త్ బాగాలేక రాలేదు, లేకపోతే వాళ్ళు వస్తే ఇంకా చాలా బాగుండేది. తప్పకుండా వారి ఆరోగ్యం బాగుండి నెక్స్ట్ ప్రోగ్రాంలో కలుసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరోసారి మా మీడియా మిత్రులకి నా కృతజ్ఞ కృతజ్ఞత వందనాలు. Thank you, thank you very much.
ఇస్తున్నామండి, దయచేసి రండి.
మాటలు పాటలు రచయిత్రి ఆర్టిస్ట్ శ్రీమతి సుధా.
శ్రీమతి సుధ గారు, శ్రీమతి సుధ గారు, ఓకే ఓకే తెలుసు ఆర్టిస్టులు అందరూ ఒకసారి. ఈ మతం అని లేదు, బిజినెస్ అని లేదు, జాబ్ అని లేదు, every one can become an actor. That is the greatness of actor. Venkata Subbaiah గారు, ఆ ఏజ్ లిమిట్ కూడా లేదు. అంటే వెరీ గుడ్ బ్రదర్ చెప్పారు. ఓకే ప్రొడ్యూసర్ గారు ఏమండి సార్, నాగూర్ గారు, sir sir please please come come on to the stage sir. మీరు కళాకారులందరూ మీతో ఫోటో దిగాలని కోరుకుంటున్నారు, మీరేమో కింద ఉండిపోతున్నారు సార్.
ఇప్పుడే డైరెక్టర్ గారు ఒక చిన్న సజెషన్ ఇస్తున్నారండి, జెంట్స్ అందరూ మనం వెనకపోదామండి, లేడీస్ అందరినీ ముందు పెడదాం అంటున్నారు. అబ్బా బాబా, ఏం సార్ పార్షాలిటీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పార్షాలిటీ నడుస్తుంది. ఓకే సార్,
ఇక్కడికే ఎగ్జామ్షన్.
ఓకే ఓకే అయితే డైరెక్టర్ గారు స్త్రీలను గౌరవించాలి అన్న నానుడితో ముందుకు చెప్తున్నారు. లేడీస్ అందరూ ముందుకు రండి అమ్మా ప్లీజ్.
ఫోటోకి మన టీం
అందరూ వచ్చేయండి, వాళ్ళ వరకు
వెళ్ళారు కానీ మీరు మీరు అనుకోండి,
మీరు ముందుకు వచ్చేయండి.
కాకుండా ఉండండి, ఫైవ్ మినిట్స్ మాట్లాడండి. ఆమె హీరోయిన్.
ఊరగాయలు పట్టుకోండి, ఇంకొంచెం ముందు పెట్టు, క్లాప్ బోర్డు లోపల పట్టండి. Done done sir.
Class కొట్టేస్తున్నారు.
Thanks.
Yeah.